అయ్యప్పను చేరుకోవాలంటే పద్దెనిమిది మెట్లను ఎక్కాలి. అయితే ఈ పద్దెనిమిది మెట్ల ప్రాముఖ్యత ఏమిటంటే పరశురాముడిచే నిర్మించబడిన అతి పవిత్రమైన స్వచ్ఛమైన సలగంసలతో నిర్మించబడిన ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కాలంటే అయ్యప్ప స్వామికి నలభై ఒక్క రోజులు దీక్షమాల వేసి నియమనిష్టలతో ఉంటే తప్ప మిగతా వాళ్ళెవరూ ఈ మెట్లను తాకలేరు. అయితే ఈ పద్దెనిమిది సంఖ్య వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ప్లస్ ఎనిమిది ఈక్వల్ టు తొమ్మిది అనేది ఒక పరిపూర్ణ సంఖ్య. ఈ సంఖ్య నవగ్రహాలను సూచిస్తుంది. అంతేకాదు, అమ్మవారి శక్తిపీఠాల సంఖ్య పద్దెనిమిది, వ్యాస మహర్షి రాసిన పురాణాలు పద్దెనిమిది, మహాభారతంలోని పర్వముల సంఖ్య పద్దెనిమిది, భగవద్గీతలోని అధ్యాయాలు పద్దెనిమిది, మనకు ఉన్న ఉపపురాణాల సంఖ్య పద్దెనిమిది, కాళికామాత చేతులు పద్దెనిమిది, మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు, అయ్యప్ప చేతిలో ఉండే అస్త్రాలు పద్దెనిమిది. అయ్యప్పను చేరుకోవాలంటే పద్దెనిమిది కొండలు దాటుకొని వెళ్ళాలి. అందుకే అయ్యప్పకు చేసే పూజను పడిపూజ అంటారు, కానీ అయ్యప్ప పూజ అనరు. స్వామియే శరణమయ్యప్ప.